హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Ammus minus I six W. ఈరోజు నేను చూపిబోయే రెసిపీ వచ్చేసి banana cake అండి. ఈ కేకు కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ కూడా యూజ్ చేయకుండా మన ఇంట్లో మన కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే కేక్ అన్నది ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే అవెన్ లేకపోయినా సరే గ్యాస్ స్టవ్ మీద మన కిచెన్లో సింపుల్గా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మొత్తం కూడా క్లియర్గా ఫుల్ డీటెయిల్స్తో చూపిస్తాను, చూసేయండి. ముందుగా రెండు బాగా మగ్గిపోయిన అరటి పండ్లను తీసుకొని, అరటి పండ్లు అన్నవి బాగా మగ్గి ఉండాలి, పచ్చిగా ఉండొద్దు కొంచెం కూడా. రెండు అరటి పండ్లని బాగా స్మాష్ చేసేసుకోవాలి, ఎక్కడ కూడా గడ్డలు లేకుండా స్మాషర్తో కానీ లేదా చేత్తో అయినా స్పూన్తో అయినా బాగా స్మాష్ చేసేసుకోవాలి, ఎక్కడ కూడా లంప్స్ లేకుండా. ఇప్పుడు స్మాష్ చేసుకున్న అరటి పండ్లలో రెండు స్పూన్ల షుగరు, బనానా ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను. అందులోనే one spoon honey, one spoon butter. Butter లేకపోతే గీ అయినా యాడ్ చేయండి, కేక్ అన్నది మంచి ఫ్లేవర్ వస్తుంది. అందులోనే వన్ కప్ గోధుమ పిండి, ముప్పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేయండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే ముప్పావు కప్పు పచ్చిపాలు. ఇప్పుడు అందులోనే baking powder one spoon. Baking powder వల్ల కేక్ అన్నది బాగా పొంగుతుంది. అందులోనే బాగా దంచిన ఒక నాలుగు యాలకులు అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా విస్కర్తో కానీ గరిటెతో కానీ ఎక్కడా కూడా లంప్స్ లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోండి. కొంచెం కూడా గడ్డలు లేకుండా మొత్తం కూడా ఒక పేస్ట్ లాగా అయ్యే వరకు అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూశారు కదా, ఇక్కడ మనకైతే పిండి మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఎక్కడ కూడా గడ్డలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న టెక్స్చర్ వచ్చే వరకు అయితే పిండిని బాగా మిక్స్ చేసుకోండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇంకొకసారి పిండి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. అయితే డ్రై ఫ్రూట్స్ అన్నది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. గిన్నె అన్నది పల్చగా ఉండొద్దు, కొంచెం మందంగా ఉండే గిన్నె తీసుకొని గిన్నెకి మొత్తం కూడా ఆయిల్తో అయితే పుడింగ్ చేసుకోండి. మీ దగ్గర ఆయిల్ పుడింగ్ చేసే బ్రష్ ఉంటే ఓకే, లేకపోతే ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చేతితోనే మొత్తం కూడా ఆయిల్ మొత్తం బాగా స్ప్రెడ్ చేసేయండి గిన్నె మొత్తం కూడా. ఇప్పుడు అందులోనే గోధుమ పిండితో అయితే మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని గిన్నె మొత్తం కూడా బాగా పుడింగ్ చేసుకోండి. అయితే బటర్ పేపర్ ఉంటే ఓకే, బటర్ పేపర్ లేకపోతే ఇలా గోధుమ పిండితో అయితే మొత్తం కూడా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేయండి.
ఇక్కడ మనం మన కిచెన్లో దొరికే ఐటమ్స్తో మాత్రమే కేక్ చేస్తున్నాం కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఈ మందమైన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ కేక్ బ్యాటర్ మీద కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ అయితే చేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. కేక్ అన్నది డ్రై ఫ్రూట్స్తో కనిపిస్తే చూడ్డానికి బాగుంటుంది, అలాగే తినటానికి కూడా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక మందమైన అల్యూమినియం గిన్నె అయితే పెట్టుకోండి. స్టీల్ గిన్నె అయితే పెట్టొద్దు. నేనైతే రైస్ కుక్కర్ అయితే పెట్టానండి, ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ అల్యూమినియంది వెడల్పైన గిన్నె అయితే పెట్టుకోండి. అందులో మీ దగ్గర కేక్ స్టాండ్స్ ఉంటే ఓకే, లేని వాళ్ళు ఇలా గ్యాస్ స్టవ్ మీద మనకి స్టాండ్స్ అయితే వస్తాయి కదా, అవి పెట్టేసుకోండి. అవి పెట్టేసుకొని దానిపైన ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ వేసిన గిన్నె అయితే పెట్టుకోండి. జాగ్రత్తగా స్టాండ్ మీద మాత్రమే గిన్నె ఉండేటట్లుగా అయితే పెట్టుకొని ఒక బరువైన లిడ్ లేదా ప్లేట్ అయినా సరే దాని మీద పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే కేక్ మొత్తం కూడా బాగా కుక్ అవనిండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ బాగా కుక్ అయిందా లేదా అన్నది ఒక చిన్న స్టిక్ ఏదైనా తీసుకొని మధ్యలో గుచ్చి చూసినట్లయితే ఎక్కడ కూడా ఆ స్టిక్కి పిండి అవ్వకపోతే కేక్ బాగా కుక్ అయిపోయినట్లే. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఆ కేక్ మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే ఎలాంటి అవెన్ కానీ అలాగే కేక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కానీ యూజ్ చేయకుండా మన కిచెన్లో మన ఇంట్లో మనకి అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా కేక్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, కేక్ అన్నది చాలా స్పాంజీగా అయితే ఎలా వచ్చిందో. నేను చేసిన రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని like, share and subscribe to our channel Ammus minus I six W. Thank you all.